Down down Rahul గారు డౌన్ డౌన్ రాహుల్ గారు.
చెప్పాలి చెప్పాలి రాహుల్ గాంధీ హిందువులకు వెంటనే, రాహుల్ గాంధీ హిందువులకు వెంటనే చెప్పాలి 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 చెప్పాలి. సిగ్గులేని రాహుల్ గాంధీ వెంటనే, సిగ్గులేని రాహుల్ గాంధీ వెంటనే, సిగ్గులేని రాహుల్ గాంధీ వెంటనే చెయ్యాలి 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 చెప్పాలి చెప్పాలి.
అది కాలుతూనే ఉన్నది.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. భారతదేశంలో ఎంత దుర్మార్గులు తయారయ్యారంటే ఈరోజు చూసినట్టయితే ఒకడేమో ఉన్నత స్థానమైనటువంటి పార్లమెంట్ సాక్షిగా పాకిస్తాన్ జిందాబాద్ అంటాడు, భారత్ మాత జిందాబాద్ అనరాకుండా వాడికి అనద్దనిపించి పాకిస్తాన్ జిందాబాద్ అంటున్నాడు. అదేవిధంగా ఇంకొకడేమో హిందూ అని భావించిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా హింసావాది అట, హింసావాది అట, మంచోడు కాదట.
అందరినీ ద్వేషిస్తాడట, అసహించుకుంటాడట. ఈరోజు భారతదేశంలో ఎనభై శాతం ఉన్న హిందువులు హింసావాదులైతే నువ్వు ఉండేవాడివా? మీ తాత ఉండేవాడా? మీ నాయనమ్మ ఉండేదా? మీ అమ్మ ఉండేదా? ఎక్కడో ఇటాలీకి వచ్చిన మీ అమ్మ ఉండేదా అని మీ హిందూ వాహిని ప్రశ్నిస్తుంది. హిందూ సమాజం మేల్కొంటుంది. భారతదేశంలో హిందూ సమాజం మొత్తం కూడా ఒకటిగా చూస్తున్నది. ఈరోజు కేవలం తొంభై తొమ్మిది సీట్లు రావడమే నీకు అహంకారం అయితే భారతదేశంలో హిందువులందరూ కూడా ఒక వైపు ఉండి గెలిపించినటువంటి పార్టీ ఇంకోటి ఉన్నది. ఈరోజు రాహుల్ గాంధీ చేసినటువంటి వాక్యాలకు భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సమాజం మొత్తం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. స్పందిస్తుంది అన్ని చోట్ల కూడా. వారిని ఈ దేశం నుంచి బహిష్కరించేటువంటి విధంగా మనందరం కూడా కంకణబద్ధులమై హిందూ సమాజాన్ని హేళన చేస్తున్నటువంటి ఎవరినైనా, కేవలము రాహుల్ గాంధీ కాదు, అసదుద్దీన్ ఓవైసీనే కాదు, భారతదేశంలో తిరుగుతున్నటువంటి హిందూ సమాజాన్ని హేళన చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఈ భారతదేశంలో తిరగని చేయాల్సిన అవసరం లేదు.
మొన్న పార్లమెంటు సభ్యులైన అసదుద్దీన్ ఓవైసీ, మరి అదేవిధంగా రాహుల్ ఖాన్, రాహుల్ గాంధీ కాదు రాహుల్ ఖాన్ ఆయన నిరూపించుకున్నాడు. అదే ముందు ఒక మూడు నెలల ముందు నువ్వు మరి హిందువులు హింసావాదులు అని చెప్పి చెప్పినట్టయితే బిడ్డ నేను కాంగ్రెస్ పార్టీని మిమ్మల్ని అందరినీ వంద గజాల లోతు పొందబెడుతు. ఈరోజు నువ్వు ఎక్కడికైనా ప్రతిరోజు గుడికి పోయినావు, గుళ్ళె మొక్కు మొక్కినావు, నువ్వు నాటకాలన్నీ హిందూ ప్రజలందరూ చూసిండ్రు, ప్రతి ఒక్కరు కూడా ఓటేయడం జరిగింది. నీకు తొంభై తొమ్మిది సీట్లు రాగానే నీ అహం ఎక్కడికైంది? దేశాల్లో ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరు కొట్లాడుతుండ్రు. భారతదేశంలో ఇయ్యాల ప్రతి ఒక్క హిందూ ముస్లిం కలిసి ఉంటుండ్రు అంటే అది ఒక భారతదేశ గొప్పతనం. నువ్వు పాకిస్తాన్లో చూడు ఎవరు కొట్లాడుతుండ్రా, మరి పాకిస్తాన్లో చూడు ఎవరు కొట్లాడుతుండ్రా, ఎవరి మీద ఎవరు దాడి చేస్తుండ్రు. ఈ రోజు రాహుల్ గాంధీ నువ్వు వెంటనే హిందువులకు క్షమాపణ చెప్పకపోతే ఇక్కడున్న నాయకులు జీవన్ రెడ్డి, సంజీవ్ కుమార్ గారు జగిత్యాల హిందువులకు క్షమాపణ చెప్పి, కాంగ్రెస్ పార్టీ తరఫున క్షమాపణ చెప్పి రాహుల్ గాంధీని వెంటనే బర్తరాపు చేసేదాకా ఈ రోజు ఇంతటితో ఆగది. జగిత్యాల పట్టణం నుండి రేపు జగిత్యాల పోటీ చేయడానికి మీరు వస్తే మేము కూడా బంద్ కాలిస్తాం. ఇది ఇంతటితో ఆగే ముచ్చట కాదు. రాహుల్ గాంధీని రాహుల్ ఖాన్ చేసేదాకా కూడా ఇడిచిపెట్టమని చెప్పి డిమాండ్ చేస్తూ భారతీయ జనతా.